హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. Grapes చూడండి, ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఒక పెద్ద గుత్తి ఉండే ఇంతకుముందు తెంపిన అది. అది కొంచెం కొంచెం పండు పండు వస్తుంటేనే పిట్టలు కథం చేస్తున్నాయి అవి. ఇంకా మొత్తం అయ్యేదాకా మొత్తం గుత్తి మొత్తం ఖతం అవుతుందని తెంపేసిన ఇప్పుడే. అంజూరు కూడా అంతే, అవి కొంచెం ఇట్లా స్టార్ట్ అవుడుతోనే కలర్ చేంజ్ అవుడుతోనే అవి హోల్ పెట్టేస్తున్నాయి. నేను రోజు చూస్తూనే ఉన్నా, అవి నాకంటే ఫాస్ట్గా చూస్తున్నాయి. సర్లే ఇంకా అవి తినగా మిగిలినాయి మనం తిందామనేసి. అంజూరు అయితే ఇంకా చాలా రోజులే అవే తినేస్తున్నాయి. ఈ గ్రేప్స్ మన్నా కొంచెం ముందు తెంపేద్దామని అది ఫస్ట్ ఒక గుత్తి తెంపేసిన, ఇది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. నా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలు నేను సింపుల్ సింపుల్గా మనం ఏమున్నదండి, kitchen waste, only kitchen waste. నేను మీకు ప్రతిసారి చెప్తున్నా, కిచెన్ వేస్ట్తో కొంచెం కొత్తిమీర వేసి చూడండి, కొంచెం మెంతి చిన్న డబ్బులో ఎండబెట్టండి కిచెన్ వేస్ట్, అందులో కలిపేసి పెట్టండి. ఎంత సూపర్గా వస్తుందంటే అంత బలంగా వస్తుంది. ఎండబెట్టిన కిచెన్ వేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇవి పచ్చిదంటే పురుగులు వస్తాయి, అవి మీకు కాంపోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. వాసన వస్తుంది అనుకుంటే అది మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. కొంచెం పేపర్ వేసి ఆరబెట్టండి కిచెన్ వేస్ట్ని. ఒక 2 డేస్లో కొంచెం మంచిగా అయిపోతుంది. అప్పుడు అది మట్టిలో కలిపేసి పెట్టండి, అంతే. కొత్తిమీర హెల్తీ, ఎంత స్మెల్ ఉంటుందంటే మన ఇంట్లో వండింది మంచి స్మెల్ ఉంటుంది. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయి. చిన్న ఇట్లాంటి టబ్బు ఉంటుంది కదా, దానిలో పెట్టేసుకోండి, ఎంత బాగుంటాయి చూడండి పూలు. ఈ చుక్కకూర చూడండి ఎంత ఫ్రెష్గా తెంపుతూనే ఉంటా, మళ్ళీ 4 డేస్ అట్లా మళ్ళీ వస్తూనే ఉంటుంది. చీమలు చూసిండ్రా ఎన్ని ఉన్నాయి మట్టిలో? ఇవి మట్టిలో ఉంటే ఏంది అంటే వానపాములను తినేస్తాయి ఇవి. అందుకనే మనం ఇవి వచ్చినాక చూసుకొని వెంటనే వీటిని ఎట్లా అయితే సొల్యూషన్ వీటికని చూసుకోవాలి. ఇప్పుడు నేను ఒకటి చూశాను, దాల్చిన చెక్క పౌడరు పోస్తే ఇది అవి చనిపోతాయని తెలుసుకున్నా నేను. మీకు అది చూపిస్తా.
ఇది నేను ఇట్లా పౌడర్ చేసి పెట్టుకుంటా. ఎక్కడ చీమలు అనిపిస్తే అక్కడ ఇది చల్లుతూ ఉంటా. ఇట్లా చీమలు ఉన్నప్పుడు కుండీలైనా, ఇది మడిలా, కుండీలైనా చీమలు వస్తాయి, ఇట్లా బాగా వస్తాయి. అప్పుడప్పుడు మట్టిని ఇట్లా పెకిలిచ్చి చూసుకుంటే అలా పుట్టలా పెట్టేసుకుంటాయి, మన వానపాములను తినేస్తాయి. అందుకని ఎప్పటికప్పుడు చీమలకు ఇలా రిమూవ్ చేసుకుంటే చెట్లు బాగుంటాయండి. చూడండి, గోడకు వాకుతున్నాయి ఇవి. నాకు ఈ పెద్ద పెద్ద టబ్బులలో కూడా నాకు చీమలు ఏమి ఉంటాయి, వస్తాయి అప్పుడప్పుడు. వచ్చినప్పుడు నేను ఈ దాల్చిన చెక్క పౌడర్ ఏంటంటే రెడీ ఉంచుకుంటా. కొంచెం కనిపించగానే చల్లినాం అనుకోండి మట్టి ఇట్లా అనేసి, అసలు అప్పటిదప్పుడు ఒక తెల్లారేసరికి ఉండనే ఉండే అవి. అదే ఇప్పుడు చీమల మందు వేసినాం అనుకోండి, అది వానపాముకు మంచిది కాదు, మన మట్టి మొక్కలకి వేర్లకి తగిలిందనుకో మొక్క పాడైపోతుంది. అందుకని దాల్చిన చెక్క ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకు చీమలు ఉంటే చాలా మంచిగా పనిచేస్తుంది. మట్టికి మంచిది, చెట్లకు మంచిది దాల్చిన చెక్క. ఇప్పుడు ఈ చీమలకి మనం చీమల్ని రిమూవ్ చేయొచ్చు. ఈ అంజూరు చూడండి, పక్షులు తినేస్తున్నాయి.